అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ ప్రకృతి ధర్మం. ఉదయం నిద్రలేచి స్నానపానాదులు ముగించి ఆకలిగా ఉండటంతో వంటగదికి వెళ్ళిన 60 ఏళ్ల మీనాక్షి గారికి పాత్రలన్నీ ఖాళీగా కనిపించాయి. కొడుకుకి ఫోన్ చేసింది. బాబూ కిషోర్, మీరు ఇంటికి తిరిగి ఎప్పుడు వస్తున్నారు? మీరు ఇంట్లో పెట్టి వెళ్ళిన రేషన్ అయిపోయింది. నిన్న రాత్రి నుండి నేను ఏమీ తినలేదు. వారమయ్యింది కదా, మీరు వచ్చేస్తారు అనుకున్నాను. నా దగ్గర డబ్బు కూడా లేదు కిషోర్, నేనేమి తినాలిప్పుడు? చుట్టుపక్కల వాళ్లను తినడానికి అడిగితే కోడలు కోప్పడుతుంది. కానీ ఆకలికి తట్టుకోలేకపోతున్నాను అంటూ కన్నీరు కారుస్తుంది మీనాక్షి. అమ్మా, ప్రతి దానికి ఏడుస్తుంటావెందుకు? మేము తిరిగి వచ్చేదాకా సరిపడా రేషన్ నీ కోడలు ఇంట్లో సిద్ధం చేసింది. మేము ఇక్కడికి వచ్చి వారమే కదా అయ్యింది. అంత తొందరగా రేషన్ అయిపోగొట్టేశావా? అత్తయ్య మామయ్య పెళ్లిరోజు పార్టీ జరుగుతుంది. ఇంటి అల్లుడిగా పార్టీ ఏర్పాట్లు చూసుకుంటున్నాను. ఊరికే ఫోన్ చేసి సతాయించకు. ఎదురింటి సావిత్రమ్మ ఆంటీ వద్ద ఏదన్నా అడిగి తిను, అంతేకాని ఫోన్ చేసి సతాయించకు అని ఫోన్ పెట్టేశాడు కిషోర్. తల్లి తండ్రి పస్తులుండి కూడా పిల్లల కడుపు నింపుతారు. అలాంటిది ఇప్పుడు తన అత్తామామల ముందు తల్లిని నిర్లక్ష్యం చేస్తున్నాడు కొడుకు అనుకుంటూ మీనాక్షి కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ ఆకలితో కడుపు నొప్పిగా ఉంది. ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటూ ఎదురింటి సావిత్రమ్మ వద్ద ఆ రోజుకి కావలసిన బియ్యం, కందిపప్పు అడిగి తెచ్చుకొని వండుకొని తినింది. కానీ ఎన్ని రోజులు ఇలా అని ఆలోచిస్తున్న మీనాక్షికి ఒక ఐడియా వచ్చింది. ఇంటి వెనక పెరట్లో పూసిన పూలను రోజూ దగ్గర్లోని దేవాలయానికి వెళ్ళి అమ్మేది. వచ్చే డబ్బులు కనీసం తనకు తినడానికైనా సరిపోయేవి. తెలిసిన వారు చూస్తారని తన ముఖాన్ని చీర కొంగుతో కప్పుకునేది. అలా ఒక వారం గడిచింది. కొడుకుకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు. ఇక తప్పక మీనాక్షి రోజూ పూలను అమ్మేది. దర్శనానికి వచ్చే భక్తులు మీనాక్షి వద్ద పూలు తీసుకోవడానికి అలవాటు పడ్డారు. కానీ రోజూ దేవాలయానికి వచ్చే ఒక భక్తుడు మాత్రం పూలు కొనడానికి మీనాక్షి వద్దకు వచ్చినప్పుడు భయంతో కొంగు కప్పుకొని మొహం కనపడకుండా మరింత జాగ్రత్త పడేది మీనాక్షి. ఒకరోజు ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. ఆ రోజు దేవాలయానికి ఎవ్వరూ రాలేదు. కానీ కడుపు నింపుకోవడానికి పూలను అమ్మాలి అని భక్తుల కోసం ఎదురు చూస్తుంది మీనాక్షి. అంతలో మీనాక్షి ఎవరిని చూసి భయపడుతుందో ఆ మనిషి వచ్చాడు. అతను సరాసరి దేవాలయంలోకి వెళ్ళబోతుండగా ఒక్కసారిగా గాలుల తాకిడికి దేవాలయం బయట నిలబడి పూలు అమ్ముతున్న మీనాక్షి చీర కొంగు తలపై నుండి పక్కకు జరిగింది.
అదే సమయంలో ఆ మనిషి మీనాక్షిని చూశాడు. అతని కాలి కింద భూమి కదిలిపోయింది. మీనాక్షి తొందర తొందరగా చీరకొంగు తలపై కప్పుకొని, భర్త మరణించాక ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది అని కలలో కూడా ఊహించలేదు అనుకుంటూ కన్నీటితో అక్కడి నుండి నడకవేగం పెంచుతూ ఇంటివైపు బయలుదేరింది. అతను మాత్రం ఈవిడేంటి ఇక్కడ అని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాడు. మీనాక్షి చలపతి గారికి కవలలు, ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు కిషోర్, కూతురు కవిత. గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్న చలపతి గారు ఇద్దరు పిల్లలను బాగానే చదివించారు. రోజులు గడుస్తూ పిల్లలిద్దరూ పెద్దవాళ్లయ్యారు. ఇద్దరు డిగ్రీ చదువుతున్నారు. కూతురు డిగ్రీ చదవడం పూర్తయ్యాక మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. అల్లుడు బిజినెస్ చేస్తాడు. కూతురి పెళ్లి చేశాక కొద్ది రోజుల్లోనే దురదృష్టవశాత్తు చలపతి గారు యాక్సిడెంట్లో మరణించారు. భర్త హఠాన్ మరణంతో మీనాక్షి షాక్కి గురయ్యింది. కానీ జీవితం ముందుకు వెళ్ళాలి కదా. డిగ్రీ పూర్తి చేసిన కిషోర్కు ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఇక కొడుకుకు పెళ్లి చేయాలని ఆలోచించింది మీనాక్షి. సాయంత్రం ఆఫీసు నుండి వచ్చిన కొడుకుతో కిషోర్, మంచి అమ్మాయిని చూస్తాను, పెళ్లి చేసుకో అని అడిగింది. తల్లి పెళ్లి ప్రస్తావన తెస్తూనే కిషోర్, అమ్మా, నేను లత ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని తల్లితో చెప్పాడు. తను పనిచేస్తున్న కంపెనీ యజమాని కూతురు లత అని, తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు అని అమ్మాయి వివరాలు చెప్పాడు కిషోర్. కానీ కిషోర్, కంపెనీ యజమాని అంటున్నావు, మనం వాళ్లతో తూగగలమా అనింది తల్లి. పర్వాలేదమ్మా, అవన్నీ మేం చూసుకుంటాంలే అన్నాడు కిషోర్. అటు లత కూడా ఇంట్లో తండ్రితో తను కిషోర్ ప్రేమించుకున్న విషయం చెప్పింది. ఒకనాడు లతా తల్లి తండ్రి కిషోర్ తల్లిని ఇంటికి పిలిచి సంబంధం గురించి మాట్లాడారు. కిషోర్ కూడా లతని ఇష్టపడడంతో రెండు వైపులా పెద్దలు మాట్లాడుకొని కిషోర్ లత వివాహం జరిపించారు. కోడలిగా ఇంట్లో అడుగు పెట్టింది లత. డబ్బున్న కుటుంబం నుండి వచ్చానని లతకు చాలా పొగరు. ఇంట్లో పనిచేసేది కాదు. మీనాక్షికి నరాల వీక్నెస్ వలన వంట పని కష్టంగా ఉండేది. అందుకే వంటకు పని మనిషిని పెట్టుకుంది లత. ఇంటి పని మీనాక్షి చూసుకునేది. అత్తగారితో ఎక్కువగా మాట్లాడేది కాదు లత. కేవలం తినడానికి మాత్రమే గది నుండి బయటికి వచ్చేది. ఒకనాడు లతా స్నేహితులను కిట్టి పార్టీ అని ఇంటికి పిలిచింది. ఇంట్లో తాగడం, తినడం, పెద్ద మ్యూజిక్ పెట్టి డ్యాన్సులు చేయడం, ఇల్లంతా గోలగోల చేసింది. పార్టీ అయిపోయాక అందరూ వెళ్ళిపోయారు.
మీనాక్షి కోడలి గదికి వెళ్ళింది. లత, ఏంటమ్మా ఇది, మన ఇంటా వంటా లేని అలవాటు అని అడిగింది. కాని లత అత్తగారిపై విరుచుకుపడింది. నేను నా ఇష్టమొచ్చినట్టు ఉంటాను, మీరెవరు నన్ను అడగడానికి? అయినా కిషోర్కి ముందే నేను తాగుతాను అని తెలుసు, అనవసరంగా అన్ని విషయాలలో దూరకండి అంటూ అవమానంగా మాట్లాడింది. కోడలు చేసే ప్రతి పని కొడుకు ఒప్పుకున్నప్పుడు తనేమి చెప్పినా కోడలు వినదని ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయింది మీనాక్షి. మరుసటి రోజు కవిత తల్లి వద్దకు వచ్చింది. అమ్మా, బిజినెస్లో లాస్ వచ్చిందని మీ అల్లుడుగారు దిగులుగా ఉన్నారు, కాస్త డబ్బుంటే సర్దగలవా అని అడిగింది. కవిత, నీకు డబ్బు ఇవ్వాలని ఉన్నా ఇవ్వలేని పరిస్థితి నాది అంటూ కూతురి ఎదుట కన్నీరు కార్చింది మీనాక్షి. కవిత ఇంటికి రావడమే ఇష్టం లేని లత ఇదంతా విని గది నుండి బయటికి వచ్చి, ఏంటి కవిత, మీ ఆయనకు బిజినెస్లో లాస్ వచ్చిందా? అయ్యయ్యో, అందుకే కాస్త డబ్బున్న వాళ్లను పెళ్లి చేసుకోవాలి అంటూ ఎగతాళిగా మాట్లాడింది. అందుకే నీలాంటి పొగరుబోతును డబ్బు అడగడం లేదు లత అన్నది కవిత. తనను పొగరుబోతు అన్న కవితను ఎప్పటికీ ఇంటికి రాకుండా చేయాలనుకుంది లత. రోజులు గడుస్తున్నాయి. లతకు కొడుకు పుట్టాడు. కొడుకు నామకరణ ఏర్పాట్లు ఘనంగా చేశారు లత కిషోర్ దంపతులు. చాలా మందిని ఇంటికి పిలిచారు. పార్టీ జరుగుతుండగా తన నెక్లెస్ కనపడడం లేదని పెద్ద డ్రామా చేసింది లత. కవిత తన గదిలోకి వచ్చి వెళ్ళటం తను చూసిందని భర్తతో చెప్పింది. భార్య చెప్పడం ఆలస్యం, ఏమీ ఆలోచించకుండా కిషోర్ అందరి ముందు కవిత బ్యాగ్ తెచ్చి తెరిచి చూశాడు. నిజంగానే అందులో డైమండ్ నెక్లెస్ ఉంది. తనను ఇంటికి రానివ్వకూడదని లతా చేసిన పని అని కవితకు అర్థమయ్యింది. తన కూతురు ఇలాంటి పని చెయ్యదని తల్లి చెబుతూనే ఉంది. కానీ కిషోర్ మాత్రం, కవిత డైమండ్ నెక్లెస్ అడిగితే లత ఇచ్చేది కదా, దొంగతనం చేయాల్సిన అవసరమేముంది అని అడిగాడు. నువ్వు కూడా నేను దొంగతనం చేశానని నమ్ముతున్నావా కిషోర్ అనింది కవిత. పక్కనే ఉన్న లతని చూస్తూ కన్నీళ్లతో, లత, ఈరోజు నీ దగ్గర డబ్బు ఉందని ఎదుటి వారిని తక్కువ చేసి చూస్తున్నావు.
భగవంతుడు అందరినీ చూస్తున్నాడు.
నువ్వు చేసిన కర్మ తప్పకుండా అనుభవిస్తావు అంటూ ఇంటి నుండి వెళ్ళిపోయింది. దాదాపు 5 సంవత్సరాలు గడిచిపోయింది. తిరిగి పుట్టింటికి రాలేదు కవిత. తల్లికి అప్పుడప్పుడు ఫోన్ చేసేది. ఒకనాడు పుట్టింటి వాళ్ళు లతకు ఫోన్ చేసి తల్లి తండ్రి యానివర్సరీ సెలబ్రేట్ చేస్తున్నామని వారం రోజులు ముందే కూతురు అల్లుడిని రమ్మన్నారు. సాయంత్రం ఆఫీసు నుండి వచ్చిన భర్తకు విషయం చెప్పి మరుసటి ఉదయం బయలుదేరుదామన్నది లత.
వారమంటే అమ్మ ఇబ్బంది పడుతుందేమో అన్నాడు కిషోర్. వారానికి సరిపడా కూరగాయలు, కావాల్సిన సామాను సిద్ధం చేసి వెళ్దాము. అంతేకాని మీ అమ్మను తీసుకెళ్దామని చెప్పకండి. ఇలాంటి వాళ్లను మా గొప్పోళ్ల ఇళ్లల్లో పనిమనిషిగా కూడా పెట్టుకోము అనింది లత. కారణం తనకంటే అత్తగారింటి వాళ్ళు పేదవాళ్లని తన అభిప్రాయం. అలాగే వయసు కారణంగా మీనాక్షి కాస్త ముసలిదానిలా కనిపిస్తుంది. కొడుకు కోడలు మనవడితో పాటు మరుసటి ఉదయం బయలుదేరడానికి సిద్ధమయ్యారు. నిద్రలేచిన మీనాక్షి గది నుండి బయటకు వచ్చింది. సామానులతో రెడీగా ఉన్న కొడుకు కోడలు మనవడిని చూసి కొడుకును ఇలా అడిగింది. కిషోర్, ఎక్కడికన్నా వెళ్తున్నారా? అడిగింది మీనాక్షి. అవునమ్మా, లతా పుట్టింటికి వెళ్తున్నాం, ఒక వారంలో తిరిగి వస్తాము అన్నాడు కొడుకు. మరి వారం నేనొక్కదాన్ని ఎలా ఉండాలి? అడిగింది మీనాక్షి. అనుకుంటున్నా, అడగలేదేమిటి అని అనుకుంటున్నా. ఏ, మీరు వస్తారా మాతో పాటు? అది కాదు లత, తినడానికి ఇబ్బంది అవుతుందని అడుగుతున్నాను అనింది మీనాక్షి. వంటావిడను మాన్పించాను. నిన్న సాయంత్రం బజారు వెళ్ళినప్పుడు వంటింట్లో వారానికి సరిపడా కూరగాయలు, కావలసిన సామానులు అన్నీ తీసుకొచ్చాను, అవి ఉపయోగించుకోండి అంటూ బయలుదేరిపోయారు. తల్లిని ఒంటరిగా వదిలి వెళ్తున్న కొడుకును చూస్తూ నిలబడింది మీనాక్షి. వంటింట్లోకి వెళ్ళి చూసింది. కేవలం 4-5 బంగాళాదుంపలు, టమోటాలు, ఉల్లిపాయలు తప్ప ఇంకేమీ లేవు. తన తలరాతకు తనే బాధ్యురాలుననుకుంటూ ఉన్నవాటిని వారం ఉపయోగించుకోవాలి అనుకుంది. ఎలాగోలా వారం గడిచింది. ఉన్న కూరగాయలు అయిపోయాయి. కాని కొడుకు కోడలు రాలేదు. కడుపు నింపుకోవడానికి మీనాక్షి పూలు అమ్ముకోవలసి వచ్చింది. తన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఇంటికి చేరుకున్న మీనాక్షి తలుపు తెరవగానే ఫోన్ రింగ్ అయ్యింది. నిజానికి మీనాక్షి మనసులో అనుకుంటూనే ఉంది కూతురు ఫోన్ చేస్తుందని. హలో అమ్మా, ఎలా ఉన్నావు? కిషోర్ కుటుంబంతో కలిసి తన అత్తగారింటికి వెళ్ళాడు. వారమయ్యింది, ఇంకా ఇంటికి రాలేదు. ఒంటరిగా ఉన్నాను అన్నది మీనాక్షి. కానీ అమ్మా, నీకు నరాల వీక్నెస్ ఉంది, చేతులు వణుకుతాయి కదా, వంట ఎలా వండుకోగలవు అన్నది కవిత. తప్పదు కదా కవిత, ఎలాగోలా చేసుకుంటున్నాను ఏడుస్తూ ఫోన్ పెట్టేసింది మీనాక్షి. మరుసటి ఉదయం డోర్ బెల్లు మోగింది. మీనాక్షి వచ్చి తలుపు తెరిచింది. ఎదురుగా కూతురిని చూసి మీనాక్షి కన్నీరు ఆగలేదు. కవిత అంటూ కూతురిని హత్తుకుంది. 5 సంవత్సరాలకు తల్లి గుర్తొచ్చిందా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది మీనాక్షి. నీకు తెలుసు కదమ్మా నేను ఎందుకు రాలేదో. లతా నా మీద దొంగతనం చేశానని వేసిన అభాండం భరించలేకపోయాను, అందుకే రాలేదు. కాని నువ్వొక్కదానివే ఇబ్బంది పడుతున్నావని తెలిసి రాకుండా ఎలా ఉండగలను అన్నది కవిత.
ఏంటత్తయ్య మమ్మల్ని పరాయి వాళ్ళని చేశారు అన్న గొంతు విని మీనాక్షి అటువైపు చూసింది. అతను ఎవరో కాదు, తన అల్లుడు. అమ్మా, నీకు గుడి వద్ద పూలు అమ్ముకోవలసిన అవసరమేముంది? మీ అల్లుడుగారు నిన్ను గుడి వద్ద ఆ పరిస్థితిలో చూశానని చెప్పడంతో విషయం తెలిసింది. లేకపోతే పరిస్థితి ఏంటి అన్నది కవిత. అల్లుడుగారు, ఇప్పుడు మీ బిజినెస్ ఎలా నడుస్తుంది అని మీనాక్షి అడగడంతో భగవంతుడి దయవలన చాలా బాగా నడుస్తుందత్తయ్యా అన్నాడు అల్లుడు కేశవ్. మీకోసం టీ తెస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళిన మీనాక్షికి పాలు లేవని గుర్తులేదు. ఇప్పుడెలా అంటూ తన పరిస్థితికి ఏడుస్తుంది. అంతలో కవిత వంటగదిలోకి వచ్చింది. అమ్మా బాధపడకు అంటూ కావాల్సిన సామానంతా ఆన్లైన్లో ఆర్డర్ చేసింది. మధ్యాహ్నానికి వంట వండింది కూతురు. అందరూ కలిసి కడుపు నిండా తిన్నారు. అంతలో మీనాక్షి తిన్నావా? ఎదురింటి సావిత్రమ్మ వచ్చింది. కవితను గుర్తుపట్టిన ఆవిడ, కవిత ఎలా ఉన్నావు? నేను బాగున్నానాంటీ, మీరెలా ఉన్నారు? అడిగింది కవిత. నేను బాగున్నానమ్మా. మీ అమ్మ పరిస్థితి చూశావు కదా. భర్త పెన్షన్ వస్తున్నా 3 పూటలా తిండి దొరకదు మీనాక్షికి. డబ్బంతా కోడలే తీసుకుంటుంది. నేను కూడా ఈ పరిస్థితి అనుభవించాను. నా పెన్షన్ డబ్బులు కొడుకు కోడలు తీసుకునేవారు. కానీ నేను వాళ్లతో గొడవపడి నా పెన్షన్ నా చేతికి వచ్చేలా చేశాను. అందుకే నా కొడుకు కోడలు ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. ఒంటరిగా ఉంటున్నాను, కానీ ఒకరితో మాట పడకుండా ఉంటున్నాను. కానీ పాపం మీనాక్షి రోజూ ఆ కోడలికి సేవలు చేయాలి, అలాగే కోడలితో మాటలు పడాలి అన్నది సావిత్రమ్మ. అమ్మా, ఆంటీ చెప్పేది నిజమా? అడిగింది కవిత. మౌనంగా కన్నీరు కారుస్తుంది మీనాక్షి. అమ్మా, ఈ ఇల్లు నాన్న కష్టార్జితం. ఇప్పుడు ఇంటిపై నీకే హక్కు ఉంది. నాన్న పెన్షన్ కూడా వస్తుంది, అలాగే ఇంటి బాడుగలు వస్తాయి. అయినా ఎందుకు నువ్వు ఎదురు తిరగలేవు అన్నది కవిత. కొడుకు ఎక్కడ దూరమవుతాడో అన్న భయం అన్నది మీనాక్షి. తల్లిని ఒంటరిగా వదిలేసి తల్లిని పట్టించుకోని కొడుకు గురించి ఆలోచిస్తున్నావా అన్నది కవిత. కూతురి మాటలు తల్లిని ఆలోచింపచేశాయి. ఎప్పుడూ తల్లిని తిన్నావా అని కూడా అడగడు కిషోర్. ఎప్పుడూ ఇంట్లో గొడవ వచ్చినా భార్యనే సపోర్ట్ చేస్తాడు. అలాంటి కొడుకు గురించి నేను ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను అని తన అల్లుడికి తెలిసిన లాయర్ని పిలిపించింది. జరిగినదంతా లాయర్తో చెప్పింది మీనాక్షి. వెంటనే ఇంటి డాక్యుమెంట్స్లో నామినీగా కూతురు కవిత పేరును మార్చింది.
మరుసటి ఉదయం కొడుకు కోడలు వచ్చారు. ఇంట్లో కవితను చూసి ఆశ్చర్యపోయారు. ఏ కవిత, మేము ఇంట్లో లేనప్పుడు మా వెనుక ఇదంతా చేస్తున్నారా తల్లి కూతురు? జన్మలో మా ముఖాలు చూడను అన్నావు, ఇప్పుడు నా ఇంట్లో అడుగు పెట్టడానికి సిగ్గులేదా అన్నది లత. నీ ఇల్లా? ఏది నీ ఇల్లు? ఈ ఇల్లు నా తల్లిది. గొడవ అయ్యింది మీతో, అమ్మతో కాదు. నేను నా ఇష్టం వచ్చినప్పుడు నా తల్లి ఇంటికి వస్తాను, నువ్వెవరు నన్ను అడగడానికి అన్నది కవిత. ఎంత ధైర్యం, నా ఇంటికి వచ్చి నాపైనే గట్టిగా అరుస్తున్నావు అంటూ కవితపై చెయ్యెత్తింది లత. వెంటనే చెల్లుమనే శబ్దం. ఇంటికొచ్చిన ఆడపడుచుపై చెయ్యెత్తుతావా అంటూ మీనాక్షి లతా చెంప పగలగొట్టింది. అమ్మా, నా భార్యను కొట్టడానికి ఎంత ధైర్యం అంటూ కిషోర్ తల్లిపై కేకలు వేశాడు. కిషోర్ చెంప కూడా పగలగొట్టింది తల్లి. నా ఇంట్లోనే నన్ను అడుక్కునేదానిని చేశారు. ప్రతీ నెలా నా పెన్షన్ నీ భార్య చేతికి ఇస్తావు. ఒక్క రూపాయి కోసం కూడా నేను ప్రతీ నెలా నీ భార్య ముందు చెయ్యి చాచాలా? ఈ ఇల్లు నాది, ఇద్దరూ బయటికెళ్ళండి అంటూ గట్టిగా అరిచింది మీనాక్షి. అమ్మా, మర్చిపోకు, ఎప్పటికైనా కొడుకు ఇంటికి చేరవలసిన దానివే. అయినా ఇన్ని రోజులు లేనిది నీ కూతురిని చూసి అంత ధైర్యం వచ్చిందా నీకు అన్నాడు కిషోర్. బెదిరిస్తున్నావా? కొడుకును దూరం చేసుకోలేక ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాను. కానీ నేను చచ్చినా పర్వాలేదు అని ఈ వయసులో నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా. ఇలాంటి కొడుకు ఉన్నా లేకున్నా ఒక్కటే అంటూ కళ్ళవెంట నీరు కారుతున్నాయి మీనాక్షికి. నామినీగా నీ తర్వాత ఇంటిపై నాకు అధికారం ఉంది అన్నాడు కిషోర్. ఇప్పుడు మీరు ఆ హక్కును కోల్పోయారు కిషోర్. తల్లి పెన్షన్ తల్లికి దక్కకుండా చేశారు. ఇది చట్టానికి వ్యతిరేకం. కేవలం 2 రోజుల్లో ఇల్లు ఖాళీ చెయ్యండి, లేదా జైలుకు వెళ్ళవలసి వస్తుంది అంటూ కోర్టు నోటీసులు అలాగే ఇంటి డాక్యుమెంట్స్ కాపీ చేతిలో పెట్టాడు లాయర్. అందులో నామినీగా కవిత పేరు చూసి షాక్ అయ్యాడు కిషోర్. దాదాపు 80 లక్షలు పలికే ఇల్లు వదులుకోవడం ఇష్టం లేక ఇదేంటమ్మా ఇలా చేశావు అంటూ భార్యకు సైగ చేశాడు. వెంటనే తల్లి కాళ్ల మీద పడ్డారు ఇద్దరు. మేము చేసింది తప్పే కాని ఇంటి నుండి పంపించకు అన్నాడు కొడుకు. సావిత్రమ్మ చెప్పింది కరెక్టే. ఇన్ని రోజులు నేను మాట్లాడనందుకు నా పెన్షన్ తీసుకుంటూ నా ఇంట్లోనే నన్ను పని మనిషిని చేశారు. మీ ముఖాలు కూడా చూడడం నాకిష్టం లేదు, వెళ్ళిపోండి అంటూ కూతురి చేతి సహాయంతో గదిలోకి వెళ్ళిపోయింది మీనాక్షి.
2 రోజులు గడిచాయి. కిషోర్ లత కలిసి బాడిగ ఇల్లు వెతుక్కొని వెళ్ళిపోయారు. లత తన ఇంటికి వెళ్దాము అనింది. కానీ కిషోర్ ఒప్పుకోలేదు. ఇక ఇటు కవిత తన ఇంటికి బయలుదేరింది. తల్లిని తనతో రమ్మనింది. కానీ మీనాక్షి భర్త జ్ఞాపకాలు గల ఇంటిని వదిలి వెళ్ళలేదు. పై 2 పోర్షన్లు బాడుగకి ఇచ్చి తల్లిని చూసుకోవడానికి ఇంట్లో ఒక పని మనిషిని పెట్టి భర్తతో కలిసి కవిత తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు 3 పూటలా బలమైన ఆహారం తీసుకుంటూ వేలకు మందులు వేసుకోవడం వలన మీనాక్షి గారు ఆరోగ్యంగా ఉన్నారు. ఎదురింటి సావిత్రమ్మతో కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళేది. కొడుకుతో సంబంధాలన్నీ తెంపుకుంది మీనాక్షి. రోజులు గడుస్తున్నాయి. కిషోర్ కొడుకు పెద్దవాడయ్యాడు. పెళ్లీడుకొచ్చిన కొడుకుకి గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేసింది లత. కోడలు రేఖ చాలా మోడ్రన్ ఆలోచనలు గల అమ్మాయి. ఇప్పుడు లత, కోడలు రేఖ ఒకే రకమైన బట్టలు వేసుకోవడం, ఇద్దరూ తాగడం తిరగడం చేసేవారు. కిషోర్కు భార్య పనులు నచ్చేవి కావు. లత ఇంత వయసొచ్చింది, ఇక నుంచైనా ఇంటి పట్టునే ఉండు అనేవాడు. కానీ లత కిషోర్ మాటలు వినేది కాదు. భార్య ప్రవర్తన వలన రాను రాను కిషోర్ తాగుడుకు అలవాటు పడ్డాడు. ఇప్పుడు తల్లి విలువ తెలిసొచ్చింది. కానీ పరిస్థితులు చెయ్యి దాటిపోయాయి. తాగుడు కారణంగా కిషోర్ మరణించాడు. భర్త పోయిన దుఃఖంలో లత పార్లర్, పార్టీలు అంటూ తిరగడం మానేసింది. ఇప్పుడు లతా ముఖం రంగు తగ్గి ముసలిదానిలా కనిపిస్తుంది. ఇక అప్పటి నుండి రేఖ లతపై పెత్తనం చెలాయించేది. ఒకనాడు రేఖ పుట్టినరోజు పార్టీ ఇంట్లో ఏర్పాటు చేశారు. మా పుట్టింటి వాళ్ళు పార్టీకి వస్తున్నారు. మీలాంటి వాళ్లను ఇంటి పని మనిషిగా కూడా పెట్టుకోరు. మీ గది నుండి బయటికి రావద్దని చెప్పింది కోడలు. తాను చేసిన కర్మ భగవంతుడు చూపుతున్నాడని తెలిసొచ్చింది లతకు. గదిలో నీళ్లు అయిపోవటంతో తెచ్చుకోవడానికి వెళ్లిన లతను పార్టీకి వచ్చిన వాళ్ళు కొందరు చూశారు. మీ అత్తయ్య గదిలోనే ఉందా అని రేఖను అడిగారు. అత్తయ్యకు ఆరోగ్యం బాగాలేదని రేఖ అబద్ధాలు చెప్పింది. పార్టీ అయిపోయింది. అందరూ వెళ్ళిపోయారు. గదిలో ఉండమన్నాను, అందరి ముందుకు రావాల్సిన అవసరం ఏంటి అంటూ రేఖ లతను తిడుతుంది. లతా కొడుకు కూడా భార్యకు సపోర్టుగానే మాట్లాడాడు. ఎందుకొచ్చావమ్మా బయటకు అంటూ తిట్టాడు. ఏమీ మాట్లాడకుండా లత గదిలోకి వెళ్ళిపోయింది. మీ అమ్మతో నేను అలసిపోయాను, మీ అమ్మను వృద్ధాశ్రమంలో వదిలిరండి అన్నది రేఖ. సరే, రేపు వదిలి వస్తాను అన్నాడు భర్త. మీ అమ్మతో నేను అలసిపోయాను, మీ అమ్మను వృద్ధాశ్రమంలో వదిలిరండి అన్నది రేఖ. సరే, రేపు వదిలి వస్తాను అన్నాడు భర్త.
తన గది నుండి కొడుకు మాటలు విన్న లత మరుసటి తెల్లవారుజామున ఇంట్లో నుండి వెళ్ళబోయింది. అంతలో హాల్లో ఉన్న టేబుల్ తట్టుకొని టేబుల్ పడిపోయింది. ఆ శబ్దానికి నిద్రలేచిన కొడుకు కోడలు గది నుండి బయటికి వచ్చారు. దొంగ దొంగ అంటూ కేకలు వేసింది కోడలు. అంతలో లైట్ వేసిన రేఖ భర్త తల్లిని చూశాడు. అమ్మా నువ్వా అన్నాడు. మీ అమ్మ దొంగతనం చేసి పారిపోతున్నట్టుందండి అన్నది రేఖ. తన ఆడపడుచు మీద దొంగ అనే అభాండం వేసిన రోజులు, కవిత చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి గట్టిగట్టిగా నవ్వుతూ కింద పడిపోయింది లత. డాక్టర్ వద్దకు తీసుకెళ్లాడు కొడుకు. పేషెంట్కు మెలకువ వస్తేనే ఏదన్నా చెప్పగలము అన్నారు డాక్టర్. కానీ మెలకువ వచ్చాక లత ఎవరినీ గుర్తుపట్టలేకపోయింది. మతిస్థిమితం తప్పి పిచ్చిదానిలా మాట్లాడుతున్న తనను పిచ్చాసుపత్రిలో జాయిన్ చేశాడు కొడుకు. ప్రకృతి ధర్మం ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.